హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగుల బిల్లులన్నీ కూడా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి బిల్లులు అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయి. పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు అంటే రేపటి వరకు కూడా బిల్లులు అయితే సబ్మిట్ చేసుకోవచ్చండి. ఇంకా ఎవరైనా బిల్లులు సబ్మిట్ చేయకపోతే రేపటిలోపు అయితే పూర్తి స్థాయిలో బిల్లులు అనేటివన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. నిధి యాప్లో అయితే డౌన్లోడ్ అవుతున్నాయి, నిధి వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. మీ యొక్క లాగిన్లోకి అంటే నిధి యాప్లోకి వెళ్ళి పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే, ఐడిని పాస్వర్డ్ని ఎంటర్ చేసినట్లయితే మీకు మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు మీ యొక్క పే స్లిప్స్ని అన్ని అంటే నెల మనకి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఇరవై నాలుగుకు సంబంధించి ఈ విధంగా ప్రతి నెలకు సంబంధించిన పే స్లిప్స్ అయితే కనిపిస్తాయండి. మనకు కావాల్సినటువంటి సెప్టెంబర్ నెల పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీరైతే గమనించవచ్చండి. ఈ పే స్లిప్స్లో ఒక గమనించాల్సిన విషయం ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, అదే వాటితో పాటు సీఎం రిలీఫ్ ఫండ్కి మీరు ఒకరోజు వేతనం కనుక ఇచ్చినట్లయితే అది కట్ అయిందా, లేకపోతే ఒకవేళ ఇవ్వకపోతే కొంతమంది ఇవ్వకపోయినా అంటే మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వదలుచుకోలేదు అని చెప్పి డీడీఓ గారికి డిక్లరేషన్ ఆ లెటర్ ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది కట్ అవుతుందండి. ఈ విషయాన్ని అయితే మీరు మీ యొక్క పే స్లిప్స్ని అయితే డౌన్లోడ్ చేసుకొని గమనించాల్సి ఉంటుంది. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా బిల్లులు అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. కానీ వారికి ఇంకా పే స్లిప్స్ అయితే అందుబాటులోకి రాలేదు. వారికి ఇరవై ఏడవ తేదీ నుంచి కానీ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి కానీ అందుబాటులోకి వస్తాయి అన్నట్టు తాజా అప్డేట్ రావటం జరిగింది. ఇక ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి ఏపీజీఎల్ఐ బాండ్స్ మెచ్యూర్ అయిన క్లెయిమ్ చేసుకోవడానికి కావాల్సిన వివరాలు ఏంటి అని అయితే అడుగుతున్నారండి చాలామంది. ముఖ్యంగా ఉపాధ్యాయుల సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ కావాలి. ఇక రెం ఆధార్ నెంబర్ కావాలి. ఆధార్ నెంబర్కు నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు అందుబాటులో అయితే ఉండాలండి. ఇక పెన్షనర్ల బిల్లులు సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అప్లోడ్ అవుతున్నాయి, గమనించాలి విషయాన్ని. ఇక జీతాలు పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా ఈసారి ఒకటో తేదీనే ఒకటి రెండు తారీఖుల్లోనే పూర్తి స్థాయి జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయి అన్నది ఒక లేటెస్ట్ అప్డేట్గా చెప్పుకోవచ్చండి. గత రెండు మూడు నెలల నుంచి కూడా మనకి ఉద్యోగులకి కానీ పెన్షన్లకి కానీ ఒకటి రెండు తారీఖుల్లోనే జమ అవుతున్నాయి. ఈసారి కూడా అదేవిధంగా జమ అవుతాయి అన్నది ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెన్షనర్లకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేటు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.